ఒక నిశ్శబ్దమైన ఉదయం. గోకులంలో చిన్ని కృష్ణుడు తన పాదసరాలు మోగించుకుంటూ ఆవుల పాకకు నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ మోగుడు శబ్దం గంటల శబ్దంలా వినిపించింది. వాటిలో ఒక కొత్తగా పుట్టిన దూడ తన నాజూకు కాళ్లపై వణికిపోతూ నిలబడి ఉంది. తల్లి దూడ దానిని ముద్దుగా నాలుకతో నిమురుతోంది. కానీ దూడ తన మొదటి అడుగు వేయటానికి భయపడుతోంది. కృష్ణుడు చిరునవ్వుతో, అపారమైన మమకారంతో దూడ దగ్గరకు వెళ్ళి దానిని నుదుటిపై తాకాడు. భయపడకు బంగారం అని మురిపించే స్వరంతో చెప్పాడు. దూడ తన్మయత్వంతో కనురెప్పలు మూసుకుంది. కృష్ణుని చేయి ఆధారమై అది మెల్లగా ముందడుగు వేసింది. ఆవుల పాకంతా సంతోషకాంతులతో నిండిపోయింది. తల్లి ఆవు కృతజ్ఞతతో కృష్ణుడి ముఖాన్ని తన ముఖంతో తాకింది. అది ఒక గొప్ప ఆశీర్వాదంలా అనిపించింది. కృష్ణుడు గట్టిగా నవ్వి దూడను కౌగిలించుకొని దగ్గరకు తీసుకొని దాన్ని ముద్దు చేశాడు. ఆ స్నేహపూర్వకమైన కౌగిలిలో దూడకు భద్రత కలిగింది. ఆ రోజు నుండి దూడ ఎక్కడికి వెళ్ళినా కృష్ణుని వెంటే ఉండేది. పొలాలలో, నదీ తీరాలలో, కన్నయ్య చినిపి ఆటల్లో. ఎందుకంటే అది కృష్ణుడిలో తన ధైర్యాన్నే కాకుండా శాశ్వతమైన మిత్రుణ్ణి కనుగొంది.